Hi friends, welcome back to our channel Today Mosambi rate. Friends, ఈ వీడియోలో మనం హైదరాబాద్ మార్కెట్లో బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 13వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరం. ఇంకా హైదరాబాద్ మార్కెట్కి ఈరోజు ఓవరాల్ స్టాక్ చూసుకుంటే 63 వెహికల్స్ అయితే రావటం జరిగింది. 63 వెహికల్స్ అయితే రావటం జరిగింది హైదరాబాద్ మార్కెట్కి. ఇంకా డీసీఎం, బొలోరాలు కలిపి, రెండు కలిపి. ఇంకా ధరలు చూసుకుంటే క్వాలిటీని బట్టి అయితే వెళ్తున్నాయి. క్వాలిటీ లేకపోతే 7,000, 8,000, 9,000 కూడా పడుతున్నాయి. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే 15,000 రూపాయల నుంచి 25,000 రూపాయల దాకా అయితే టాప్ ధరలు అయితే పలుకుతున్నాయి. 15,000 rupees to 25,000 rupees 1 ton of the mosambi, Hyderabad Batasingaram market. ఇంకా అదే అండి, 15,000, 16,000, 18,000, 20,000, 22,000, 25,000 ఒక టన్ను బత్తాయి ధరలు కొనుగోలు చేస్తున్నారు హైదరాబాద్లో.